Welcome back to Revathi's kitchen and vlogs. మన ఛానల్లో ఇవాల్టి వీడియో వచ్చేసి సగ్గుబియ్యంతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఇడ్లీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వారానికి ఒకసారైనా ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఎలా చేయాలో ఏంటో అనేది చూసిద్దామా.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఇవి ఒక 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇలా 2 సార్లు అయితే కడిగేసుకొని మంచినీళ్ళు అయితే వేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఒక 2 గంటల తర్వాత అయితే ఇలా బాగా నానింటాయి ఈ సగ్గుబియ్యము. చూసారా, ఇలా ఇక్కడ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా నానిన సగ్గుబియ్యంలోకి హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలండి. అలానే హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ అయితే వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసి పెట్టుకోవాలి. చూసారా, ఇలా వాటరు అలానే సగ్గుబియ్యం పెరుగు మొత్తం అయితే ఇలా వేసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. అలానే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఇందులో కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు 3 కలిపి ఇలా వేసుకోవాలి. ఇవైతే ఇలా దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలానే కొద్దిగా కరివేపాకు ఇలా మొత్తం అంతా వేసి బాగా కలిపేయాలి. సరే, ఇలా లైట్గా అయ్యాక ఒక కప్పు బొంబే రవ్వ, సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ కూడా వేసుకోవాలి. అన్నీ ఒకే కొలతలతో ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా సగ్గుబియ్యంతో చేశారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. ఇడ్లీ తినని పిల్లలు ఇలా చేసి పెట్టారంటే చాలా బాగున్నాయని తినేస్తారు. ఒకటికి 2 తింటారండి. అంత టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యంతో చేసిన ఇడ్లీలండి. ఇలా రవ్వ కొద్దిగా చేంజ్ అయ్యే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి.
చూడండి, ఇలా రవ్వ అయితే ఇలా వేయించుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చిన్నగా చల్లారాక మనం ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాంటి వెడల్పాటి బౌల్ అయితే తీసుకొని ముందుగా రవ్వని ఇందులో వేసుకోవాలి. కొద్దిగా చల్లార్చుకోవాలి కదా. ఇలా మొత్తం అంతా చల్లారాక మనం ముందుగా నానబెట్టుకున్న ఈ పెరుగు అలానే ఈ సగ్గుబియ్యం కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. రవ్వ అలానే సగ్గుబియ్యం కూడా బాగా నానాలి కదా, కొంచెం అంతా బాగా కలిసేట్టు ఇలా కలిపేసుకోవాలి. చూడండి, అలానే కొద్దిగా చిన్నగా తరుగుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం ఇలా అంతా కలిపేసుకున్నాక ఇందులోనే తగినంత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలానే ఇన్స్టెంట్గా చేసి ఇక్కడ ఈనో కూడా వేసుకోవాలండి. ఒకటైతే వేసుకుంటున్నాను, మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఈనో కూడా వేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాము. ఇక్కడ పల్లీ చట్నీ చేసుకోవడానికి అయితే ఒక కళాయి అయితే పెట్టుకున్నా అండి. ఇందులో కొద్దిగా పల్లీలు వేసుకుని ఇవి వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. పల్లీలు బాగా వేగితే టేస్ట్ చాలా బాగుంటుందండి చట్నీ. ఇలా వేగాక ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్ కూడా వేసుకోవాలండి. మొత్తం అంతా బాగా మగ్గించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ అయితే వేస్తే సరిపోతుంది. ఆయిల్ వేసి మొత్తం అంతా బాగా మగ్గించుకోవాలి. ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా చివరగా కొద్దిగా కొత్తిమీర అలానే పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా ఇందులోనే వేసేస్తున్నా అండి. ఇలా మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే చాలా బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారాక చట్నీ అయితే మిక్సీ వేసుకోవడమే. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులో అంతా మనం ముందే మగ్గించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి.
తగినంత సాల్ట్, వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇలా అంతా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, టేస్ట్ చాలా బాగుంటుంది పల్లి కొబ్బరి చట్నీ. ఒక బౌల్లో అయితే వేసుకుందామండి. చూడండి, ఇలా బౌల్లో అయితే మొత్తం అంతా చట్నీ అయితే వేసుకోవడమే. ఇందులో పోపు అయితే పెట్టుకున్నామంటే పల్లి కొబ్బరి చట్నీ అయితే రెడీ అండి. టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఒక్కసారి చిన్న కమెంట్ అయితే పెట్టండి. మీరు కూడా ఇలానే చేస్తారు. చూడండి, పోపు వేసుకోవడానికి అయితే ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసేసాను. అలానే కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇలా కరివేపాకు కూడా వేసుకుని పోపు అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చట్నీలో వేసుకోవడమే. చూడండి, ఇలా పోపు అయితే ఇందులో వేసుకున్నామంటే ఇక్కడ పల్లి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయింది. ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. చూడండి, టేస్టీగా చట్నీ అయితే రెడీ. ఇక ఇడ్లీ అయితే వేసుకోవడం.
చూడండి, పిండి అయితే ఇలా సగ్గు బియ్యం మొత్తం అంతా బాగా నానింది. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో, ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీ పెట్టుకోవడమే. చూడండి, ఇలా ఇడ్లీ ప్లేట్లలో కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని మనం ఈ మిశ్రమాన్ని వేసుకోవడమే. చూడండి, ఇలా పిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా పొంగితే కష్టం కదా. కాబట్టి మనం చూసుకొని నిండుగా కాకుండా ఇలా రౌండ్గా వచ్చేట్టు పెట్టుకోవాలి. ఇలానే మిగతా ప్లేట్లు కూడా పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇడ్లీ ప్లేట్లు అయితే మొత్తం అన్నీ పెట్టేసుకున్నాను కదా. కానీ నాకు ఒక కప్పు సగ్గుబియ్యంకి 4 ప్లేట్లు అయితే అయ్యాయండి. ఇక్కడ ఇడ్లీ పాత్రలో నీళ్ళైతే వేసానండి. ఇంకా ఇడ్లీ ఇవైతే పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. వేడివేడిగా సగ్గుబియ్యంతో చేసిన ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే మనం ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది.
వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయింది. ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఇడ్లీ అయితే సాఫ్ట్గా చాలా బాగా ఉడికిపోయాయండి. ఇంకా ఇవి కొద్దిగా చల్లారాక తీసుకుంటే మనకు రౌండ్గా షేప్ అయితే వస్తాయి. చూడండి, ఇలా అంటే మొత్తం అంతా బాగా వచ్చేస్తున్నాయి. సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే సగ్గుబియ్యంతో చేసుకున్న ఇడ్లీ అండి. చూడండి ఎంత బాగా ఉడికాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఇడ్లీ తినని వాళ్ళు కూడా ఇలా చేసి ఇచ్చారంటే తినేస్తారండి, అంత టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యంతో చేసిన ఇడ్లీ. ఇంకా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటిగా సర్వ్ చేసుకోవాలి. సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ అండి. అలానే పల్లి కొబ్బరి చట్నీ కూడా రెడీ అండి. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. చూసారా, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేలా ఉండే ఇడ్లీ అండి. చూడండి లోపల ఎంత సాఫ్ట్గా ఉడికిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యంతో చేసిన ఇడ్లీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks.